Telangana రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి big shock, no D As. So ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. సీఎం రేవంత్ రెడ్డి గారు సెన్సేషనల్ డిసిషన్ అయితే తీసుకోవడం జరిగింది. ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి వారి యొక్క వేతనాలు, డిఏ పెంపుపై కీలకమైన ప్రకటన చేయడం జరిగింది. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ప్రభుత్వ ఉద్యోగాల పెన్షనర్ల న్యూస్లో భాగంగా ప్రతిరోజు అప్డేట్స్ అయితే ఇస్తుంటాం కాబట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని ఒక లైక్ చేయండి. సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వ ఉద్యోగులకు షాక్ అయితే ఇవ్వడం జరిగిందండి. ప్రభుత్వ ఉద్యోగులకు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు బిగ్ షాక్ ఇచ్చారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అస్సలు బాలేదని, డిఏల పెంపు ఇప్పట్లో కుదరదని స్పష్టం చేశారు, తేల్చి కూడా చెప్పేశారండి. సో అయితే ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి సుమారుగా ఐదు డిఏ బకాయిలు అయితే పెండింగ్లో ఉన్నాయండి. కేంద్రం ఎప్పటికప్పుడు డిఏలను ప్రకటిస్తూ ఉంటుంది. కేంద్రం ప్రకటించిన వెంటనే రాష్ట్ర ప్రభుత్వాలు కూడా తమ ఉద్యోగులకు తమ వాటా ఎంతైతే అంత మేరకు డిఏను హైక్ చేయాల్సి అయితే ఉంది. అయితే ప్రజెంట్ ఐదు డిఏలు పెండింగ్లో ఉన్నాయి. ఈ డిఏల పెంపు ఇప్పట్లో కుదరదని స్పష్టం చేశారు. ప్రతి నెల ఒకటో తారీఖు జీతాలు ఇవ్వడానికే తల ప్రాణం తోకకొస్తుందని అసెంబ్లీ వేదికగా సీఎం రేవంత్ రెడ్డి గారు వెల్లడించారు. మొన్న రిజర్వ్ బ్యాంకు దగ్గర అప్పు తీసుకుని ఒకటో తేదీన జీతాలు ఇచ్చామని చెప్పడం జరిగింది. ఇక డిఏలు కరువు భత్యం అనకుండా ఒకటో తేదీన జీతాలు తీసుకుని సేవలు అందించాలని ఉద్యోగులను సీఎం రేవంత్ రెడ్డి గారు కోరారు. ప్రభుత్వంపై నిరసన తెలపాలి అనుకుంటే రోజుకు రెండు మూడు గంటలు ఎక్కువ పనిచేయాలని సూచించారు. మీరు ఆదాయం పెంచితే మేము పేదలకు పంచుతామని రేవంత్ రెడ్డి గారు స్పష్టం చేయడం జరిగింది. అంటే అక్కడ డైరెక్ట్గానే చెప్పేశారండి, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేదు, డిఏలు కరువు భత్యాలు అనకుండా ప్రతి నెల ఒకటో తేదీనే జీతాలు తీసుకుని సేవలు అందించాలని చెప్పేసి ఉద్యోగులకు సీఎం రేవంత్ రెడ్డి గారు కోరడం జరిగింది. సో ఒకవేళ నిరసన తెలపాలి అనుకుంటే ప్రభుత్వంపై రెండు మూడు గంటలు ఎక్స్ట్రా వర్క్ చేయాలని చెప్పేసి అంటున్నారు. సో దీన్ని బట్టి చూసుకున్నట్లయితే రాష్ట్ర ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి వారి యొక్క బెనిఫిట్స్ అయితే ప్రజెంట్ అందలేక ఉన్నాయి, అందకుండా ఉన్నాయి. సో కాబట్టి దీని మీద ఉద్యోగులు ఏ నిర్ణయం తీసుకుంటారో చూడాలండి. సీఎం గారు అయితే మాత్రం తేల్చి చెప్పేశారు. సో ప్రతి నెల ఒకటో తేదీన జీతాలు తీస్తున్నాం. సో ప్రజెంటు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దృష్ట్యా డిఏలు అవి పెంపుదల చేయలేకపోతున్నామని చెప్పేసి స్పష్టం చేయడం జరిగింది. సో ఈ విధంగా తెలంగాణ రాష్ట్ర ఉద్యోగులకు సీఎం రేవంత్ రెడ్డి గారు షాక్ అయితే ఇచ్చారు.